Hi friends, welcome to Kranthi Electronics YouTube channel. ఈరోజు LG కంపెనీకి చెందిన CRT TV తీసుకురావడం జరిగింది. సౌండ్ రావడం లేదని చెప్పడం జరిగింది. ఇందులో ప్రాబ్లం ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. ఒకవేళ స్పీకర్స్ ప్రాబ్లం ఉంటే స్పీకర్స్ చేంజ్ చేసుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ టైం స్పీకర్స్ ఫెయిల్ అవ్వకుండా ఒక మోడిఫికేషన్ చేద్దాం. అందుకే ఈ వీడియో ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, అర్థం అవుతుంది. ఎల్ఈడి ఎల్సిడి టీవీలు ఉన్న వాళ్ళు కూడా ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఎల్ఈడి ఎల్సిడి అండ్ CRT టీవీస్లో ఆడియో సెక్షన్ సేమ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు కొంచెం అవగాహన వస్తుంది. ఒకవేళ స్పీకర్స్ బాగుండి సౌండ్ రాకపోతే ఆడియో సెక్షన్లో ప్రాబ్లం ఉంది అని అర్థం. ఒకవేళ స్పీకర్స్ బాగుండి సౌండ్ రాకపోతే ఆడియో సెక్షన్లో ఏం ప్రాబ్లం ఉందో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టీవీ అయితే ఇది ఒకసారి ప్లగ్లో పెట్టి చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్లగ్లో పెట్టడం జరిగింది. ఇక్కడ పవర్ ఇండికేటర్ వెలుగుతుంది ఫ్రెండ్స్. పిక్చర్ చూద్దాం ఫ్రెండ్స్. బ్లూ స్క్రీన్ వెలిగింది. హెవీలో పెట్టుకుందాం. హెవీ బటన్ ఇది ప్రెస్ చేస్తున్నా ఫ్రెండ్స్, పిక్చర్ వస్తుంది. హెవీలో పెట్టడం జరిగింది. సౌండ్ చూద్దాం. సౌండ్ బటన్ వాల్యూమ్ ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వాల్యూమ్ బటన్ ఫుల్గా ఉంది. సెటా బాక్స్లో కూడా చూద్దాం. ఇది సెటా బాక్స్ రిమోట్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఫుల్గా ఉంది. సెటా బాక్స్లో కూడా ఫుల్గా ఉంది, కానీ సౌండ్ రావట్లేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ప్రాబ్లం అయితే ఇది. బ్యాక్ క్యాప్ ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బ్యాక్ క్యాప్ ఓపెన్ చేయటం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి స్పీకర్స్ ముందుగా చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్పీకర్స్ ఇవి స్పీకర్స్ ఫ్రెండ్స్. ఒకసారి స్పీకర్స్ చెక్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ క్లిప్స్ టీవీ ఆడియో అవుట్ స్పీకర్కి వచ్చాయి కదా, ఇవి పిన్స్ రిమూవ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ట్వీజర్తో రిమూవ్ చేసుకుందాం. రిమూవ్ చేసుకోవాలంటే ఇక్కడ ఒక లింక్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇలా ప్రెస్ చేయాలి.
ఇలా ప్రెస్ చేసి లాగితే ఓపెన్ అవుతుంది. ఇది కూడా లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఓపెన్ చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకుందాం మల్టీమీటర్తో. ఫ్రెండ్స్, మల్టీమీటర్ బడ్జెట్ రేంజ్లో సెలెక్ట్ చేసుకున్నాం. ఒకసారి స్పీకర్స్ చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ మల్టీమీటర్ పాజిటివ్ నెగిటివ్ ప్రోబ్స్ ఈ స్పీకర్ పాజిటివ్ నెగిటివ్కి కనెక్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ మల్టీమీటర్ చూడండి, ఏం రావడం లేదు ఫ్రెండ్స్. మల్టీమీటర్లో చూడండి, హోమ్స్ కానీ బజ్జర్ సౌండ్ కానీ రావట్లేదు ఫ్రెండ్స్. అంటే ఈ స్పీకర్ ఫెయిల్ అయిందని అర్థం ఫ్రెండ్స్. చూడండి, ఎలాంటి హోమ్స్ కానీ ఏం లేదు ఫ్రెండ్స్. అంటే ఈ స్పీకర్ ఫెయిల్యూర్ అయిందని అర్థం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకో స్పీకర్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ స్పీకర్ క్లిప్స్ కూడా రిమూవ్ చేసుకుందాం ఫ్రెండ్స్. క్లిప్స్ రిమూవ్ చేసుకున్నాం. మల్టీమీటర్ చూడండి ఫ్రెండ్స్, బడ్జెట్ రేంజ్లో సెలెక్ట్ చేసుకున్నాం మల్టీమీటర్. ఒకసారి ఈ స్పీకర్ కూడా చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఎలాంటి హోమ్స్ కానీ బజ్జర్ సౌండ్ కానీ రావట్లేదు ఫ్రెండ్స్. బాగుంటే హోమ్స్ కానీ బజ్జర్ సౌండ్ కానీ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఫ్రెండ్స్, ఇలా బజ్జర్ సౌండ్ రావాలి, హోమ్స్ కానీ ఏం రావట్లేదు ఫ్రెండ్స్. అంటే ఈ స్పీకర్ కూడా ఫెయిల్ అయింది అని అర్థం.
ఈ స్పీకర్స్ ఎందుకు ఫెయిల్ అవుతాయి అంటే ఆడియో సెక్షన్లో వాట్స్ ఎక్కువగా ఉండి స్పీకర్స్ తక్కువ వాట్స్ యూజ్ చేయడం వల్ల స్పీకర్స్ ఫెయిల్ అవుతాయి ఫ్రెండ్స్. ఇందులో స్పీకర్స్ ఫెయిల్ అయ్యాయి కాబట్టి ఆడియో సెక్షన్ బాగుండి ఉండవచ్చు. ముందుగా కొత్త స్పీకర్స్ తెచ్చుకున్న తర్వాత ఫిట్టింగ్ చేసుకున్న తర్వాత కూడా సౌండ్ రాకపోతే ఆడియో సెక్షన్లో ప్రాబ్లం ఉంది అని అర్థం ఫ్రెండ్స్. ముందుగా ఫెయిల్ అయిన స్పీకర్స్ రిమూవ్ చేసుకుందాం.
స్క్రూస్ రిమూవ్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అవతల స్పీకర్ కూడా రిమూవ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, 8 ohms 10 watts friends ఈ స్పీకరు. అంటే ఇది కూడా రెండు speakers 8 ohms 10 watt use చేశారు ఫ్రెండ్స్. స్పీకర్స్ తీసుకురావడం జరిగింది. దీని మీద LG Samsung 10 watt 8 ohms అంటే ఇప్పుడు ఈ టీవీకి ఉన్నాయి కదా, ఇవి సేమ్ ఇవే స్పీకర్స్ మార్కెట్లో దొరకటం జరిగింది ఫ్రెండ్స్. ఇది సన్ వాయిస్ కంపెనీ, ఇవి కూడా సన్ వాయిసే ఫ్రెండ్స్. సేమ్ ఇప్పుడు టీవీకి ఏవి ఉన్నాయో అవే రావటం జరిగింది ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం కొనుక్కొచ్చిన స్పీకర్స్ సేమ్ టీవీలో ఉన్నవి, మనం కొనుక్కొచ్చిన speakers same ohms same watts speakers. ఈ టీవీలో ఉన్న ఐసి 15+15 వాట్స్ అవుట్పుట్ ఇస్తుంది ఫ్రెండ్స్. స్పీకర్స్ మాత్రం 10+10 వాట్స్ స్పీకర్స్ ఉన్నాయి. అంటే ఈ ఆడియో ఐసీకి తగిన స్పీకర్స్ కాదు కాబట్టి ఒక మోడిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. ఈ మోడిఫికేషన్ వల్ల వాల్యూమ్ ఎంత పెంచినా కూడా స్పీకర్స్ ఫెయిల్ అవ్వవు. అలాగే ఆడియో ఐసీ మీద కూడా లోడు తగ్గుతుంది. ఓకే ఫ్రెండ్స్, మోడిఫికేషన్ చేద్దాం. ముందుగా మనం కొత్తగా కొనుక్కొచ్చిన స్పీకర్స్ ఫిట్టింగ్ చేద్దాం. ఫిట్టింగ్ చేసిన తర్వాత మోడిఫికేషన్ చేద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, Sun voice 8 ohms 10 watt friends. ఇంకో స్పీకర్ కూడా సేమ్. అయితే ఇవి ఫిట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి ఫిట్ చేసుకొని సౌండ్ ఈ ఆడియోలో ఏమన్నా ప్రాబ్లం ఉందా అనేది తెలుస్తుంది. మనం ముందుగా ఇవి ఫిట్ చేసుకుందాం. ఈ క్లిప్స్ మనం రిమూవ్ చేసాం కదా ఫ్రెండ్స్, ఈ క్లిప్స్ స్పీకర్కి ఆ క్లిప్స్ మళ్ళీ పెడుతున్నా ఫ్రెండ్స్. ఈ పాజిటివ్కి పాజిటివే క్లిప్ కనెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ స్పీకర్ కనెక్షన్ అయిపోయింది. వేరే స్పీకర్ కూడా కనెక్ట్ చేసుకుందాం ఫిట్టింగ్ చేసుకొని. ఫ్రెండ్స్ ఈ స్పీకర్ వైర్స్ కూడా కనెక్ట్ చేసుకుందాం. ఈ క్లిప్స్ ఫ్రెండ్స్, కనెక్ట్ చేయటం జరిగింది. ఒకసారి టీవీ ఆన్ చేసి సౌండ్ చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టీవీ స్పీకర్స్ fit చేసుకున్నాం కదా, కొత్త స్పీకర్స్. మనం ఒకసారి ప్లగ్ పవర్లో పెట్టి చూద్దాం ఫ్రెండ్స్, టీవీ సౌండ్ వస్తుందా ఏంటని. సౌండ్ సెటప్ బాక్స్లో ముందుగా తగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టీవీ రావటం జరిగింది. ముందుగా సౌండ్ తగ్గిద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే సౌండ్ ఒకవేళ బాగుంటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి. హెవీ బటన్ ప్రెస్ చేద్దాం ఫ్రెండ్స్. హెవీ బటన్ ప్రెస్ చేయటం జరిగింది. ఇప్పుడు సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. సెటాప్ బాక్స్లో పెంచుతున్నా, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సౌండ్ వస్తుంది
క్షమాపణ చెప్పాలా? నేనా?
నువ్వు కాకపోతే నేనా?
అవును కదా, నేనే కదా అడగాలి.
ఫ్రెండ్స్, సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొత్త స్పీకర్స్ ఫిట్టింగ్ చేసిన తర్వాత సౌండ్ వస్తుంది కాబట్టి ఆడియో ఐసి సెక్షన్ బాగుంది అని అర్థం ఫ్రెండ్స్. అయితే ఆడియో ఐసి 15+15 అవుట్పుట్ వస్తుంది. స్పీకర్స్ 10+10 వాట్స్ కాబట్టి మళ్ళీ స్పీకర్స్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. అలా ఫెయిల్ అవ్వకుండా ఒక మోడిఫికేషన్ చేద్దాం ఫ్రెండ్స్. ఇవి స్పీకర్ వైర్స్. ఇందులో పాజిటివ్ వైర్ ఉంది కదా, ఇది మధ్యలో కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి కట్ చేద్దాం ఫ్రెండ్స్. వైర్ కట్ చేయటం జరిగింది, పాజిటివ్ వైరు. వీటి మధ్యలో, ఈ కనెక్షన్ మధ్యలో కెపాసిటర్ యూజ్ చేయాలి ఫ్రెండ్స్. ఆ కెపాసిటర్స్ ఏంటి అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఈ కెపాసిటర్స్ నెంబర్ చూడండి ఫ్రెండ్స్. ఈ కెపాసిటర్స్ కెలట్రాన్ కంపెనీకి చెందిన కెపాసిటర్స్ చూడండి. ఈ రెండు కెపాసిటర్స్ కూడా 470 UF 25 voltage friends. ఈ కెపాసిటర్స్ ముందుగా ఇవి కనెక్ట్ చేసుకుందాం. కనెక్ట్ చేసుకున్న తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎందుకు స్పీకర్స్ మళ్ళీ ఫెయిల్ అవ్వవు అనేది మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ముందుగా కనెక్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ కెపాసిటర్ ఎలా కనెక్ట్ చేసుకోవాలంటే, ఈ నెగిటివ్ పిన్ ఉంది కదా, అంటే నెగిటివ్ ఉంది కదా ఇందులో, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మైనస్ గుర్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ స్పీకర్ పాజిటివ్కి ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇక్కడ స్పీకర్ పాజిటివ్కి ఈ కెపాసిటర్ నెగిటివ్ కనెక్ట్ చేసుకోవాలి. ఒకసారి కనెక్ట్ చేద్దాం ఫ్రెండ్స్, సాల్డరింగ్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ నెగిటివ్ ఈ స్పీకర్ పాజిటివ్కి కనెక్ట్ చేసుకోవాలి ఈ ఆడియో నుంచి వచ్చిన పాజిటివ్ ఇక్కడ కెపాసిటర్ పాజిటివ్కి కనెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ నెగిటివ్, ఇక్కడ కెపాసిటర్ నెగిటివ్, స్పీకర్ పాజిటివ్కి ఇచ్చాము. ఇక్కడ ఆడియో నుంచి వచ్చిన పాజిటివ్కి కెపాసిటర్ పాజిటివ్కి ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. అవతల స్పీకర్ కూడా ఈ కెపాసిటర్ కనెక్ట్ చేసుకున్న తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, అవతల స్పీకర్ కూడా కనెక్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇటు సైడ్ స్పీకర్ కూడా వైర్స్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. కట్ చేసాం కదా మధ్యలో వైరు, అయితే ఇక్కడ కెపాసిటర్ ఇక్కడ నెగిటివ్ సింబల్ ఉంది కదా, ఈ నెగిటివ్ స్పీకర్ పాజిటివ్కి కనెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కనెక్ట్ చేద్దాం. ఇక్కడ ఆడియో నుంచి వచ్చిన వైరు ఇక్కడ కెపాసిటర్ పాజిటివ్కి కనెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కనెక్ట్ చేసాం. ఇది వాల్యూ, కెపాసిటర్ వాల్యూ చూశారు కదా, 470 UF 25 voltage. Okay friends, complete అయింది ఫ్రెండ్స్. ఈ కెపాసిటర్కి పవర్ స్టోర్ చేసుకునే గుణం ఉంటుంది కాబట్టి ఆడియో ఐసీ నుంచి వచ్చిన అవుట్పుట్ని ఈ కెపాసిటర్ స్టోర్ చేసుకొని స్పీకర్స్కి ఎంత అవుట్పుట్ కావాలో అంత అవుట్పుట్ ఈ కెపాసిటర్ ఇస్తుంది ఫ్రెండ్స్. స్పీకర్స్కి ఎంత అవుట్పుట్ కావాలో అంత అవుట్పుట్ ఈ కెపాసిటర్స్ ఇచ్చిన తర్వాత మిగతా ఎక్స్ట్రా అవుట్పుట్ ఈ కెపాసిటర్ స్టోర్ చేసుకుంటుంది ఫ్రెండ్స్. అందువల్ల ఈ స్పీకర్స్ ఫెయిల్ అయ్యే అవకాశం 100% లేదు. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి టీవీ ఆన్ చేసి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, స్పీకర్స్కి కెపాసిటర్స్ యాడ్ చేసుకున్నాం కదా, యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ప్లగ్ కరెంట్లో పెట్టి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ప్లగ్ పవర్లో పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇండికేటర్ వచ్చింది ఫ్రెండ్స్. టీవీ ఆన్ అవటం జరిగింది. ఒకసారి ఏవీ బటన్ ప్రెస్ చేసుకుందాం
నబీల్, నీకు ఇష్టమైన
ఫ్రెండ్స్. ఏవీ బటన్ ప్రెస్ చేయడం జరిగింది, సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్.
ఇష్టమైన ఇంటి సభ్యులు సీత బిగ్ బాస్.
ఒకసారి వాల్యూమ్ పెంచడం జరుగుతుంది
నబీల్, మరి ఎవరంటే ఇష్టం లేదు?
ఇష్టం లేని సభ్యులా బిగ్ బాస్? ఇంట్లో నా బిగ్ బాస్?
ఫ్రెండ్స్. సౌండ్
ఆలోచించుకొని చెప్పు.
ఆలోచించి చెప్తా బిగ్ బాస్.
పెట్టడం జరిగింది ఫ్రెండ్స్.
సంచాలకుడుగా నేనే తెంపు కొంచెం కింద.
చూడండి, సౌండ్ వస్తుంది.
ప్రస్తుతానికి 2 రోజుల
సౌండ్ వల్ల కాపీరైట్ వస్తుంది ఫ్రెండ్స్ మనకి, అందుకని సౌండ్ తగ్గించడం జరిగింది ఫ్రెండ్స్. ఈ మోడిఫికేషన్ వల్ల మనకి స్పీకర్స్ అసలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండదు, ఎందుకంటే ఈ కెపాసిటర్స్ చూపిస్తూ ఉండరు ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈ ఆడియో నుంచి, ఈ ఆడియో ఐసీ నుంచి వచ్చిన అవుట్పుట్ ఈ కెపాసిటర్కి వెళ్తుంది. ఈ కెపాసిటర్ నుంచి స్పీకర్కి వెళ్తుంది. ఈ మధ్యలో ఈ కెపాసిటర్ ఏం చేస్తుందంటే ఆ ఆడియో ఐసీ నుంచి వచ్చిన పవర్ని ఇది స్టోర్ చేసుకొని ఈ స్పీకర్కి ఎంత కావాలో అంతే వాటేజ్ బయటికి అవుట్ ఇస్తుంది ఫ్రెండ్స్. అలా ఇవ్వడం వల్ల ఈ స్పీకర్స్ ఎంత వాల్యూమ్ పెట్టినా కూడా ఈ స్పీకర్స్ డ్యామేజ్ అయ్యే అవకాశం అయితే లేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. ఒకసారి మళ్ళీ సౌండ్ పెట్టి వినిపిస్తా ఫ్రెండ్స్. ఒకసారి వాల్యూమ్ పెడదాం ఫ్రెండ్స్, మనకి కాపీరైట్ ఇష్యూ వస్తుంది.
అందరూ యాక్షన్ రూమ్కి వచ్చి లైన్స్ వెనక నించోండి.
ఓకే ఫ్రెండ్స్, సౌండ్ తగ్గించేస్తా. Okay friends, TV sound problem clear అయింది అండ్ స్పీకర్స్ కూడా ఫెయిల్ అవ్వకుండా మోడిఫికేషన్ చేసాం. టీవీ అంతా ఓకే అయింది. బ్యాక్ క్యాప్ ఫిట్టింగ్ చేసి మళ్ళీ ఆన్ చేసి చూపిస్తాను friends. Friends, back cap fit చేయటం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి ప్లగ్ పవర్లో పెట్టి చూద్దాం ఫ్రెండ్స్. టీవీ అయితే ఆన్ అయింది. ఇక్కడ ఏవి ఆన్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఏవి ఆన్ చేయటం జరిగింది ఫ్రెండ్స్. వాల్యూమ్ పెడుతున్నా, తగ్గించాం కదా, కాపీరైట్ ఇష్యూ వస్తుందని.
బరువెంతుండొచ్చు?
ఫ్రెండ్స్ సౌండ్ వస్తుంది. ఒకసారి ఈ రిమోట్లో మ్యూట్ చేద్దాం, ఎందుకంటే మన కాపీరైట్ ఇష్యూ వస్తుంది కాబట్టి.
0.75 లేకపోతే ఒక 100 గ్రామ్స్.
ఓకే ఫ్రెండ్స్, నేను మ్యూట్లో పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ఫ్రెండ్స్ టీవీ అంతా కంప్లీట్ అయింది, క్యాప్ ఫిట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ టీవీ అంతా ఓకే అయింది, బ్యాక్ క్యాప్ ఫిట్టింగ్ చేసాం. ఇలాంటి వీడియోస్ కోసం మన Kranthi electronics YouTube channel subscribe చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, యూజ్ అవుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ కి సపోర్ట్ గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఆడియో సెక్షన్ గురించి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.